ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు కుమారుడు నారా లోకేష్ ప్రస్తుతం IT మంత్రి పదవిలో ఉన్నారు. ఇప్పుడంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, మంత్రిగా ఉన్నారు కాబట్టి నారా లోకేష్ మీద ఎలాంటి విమర్శలు, సెటైర్లు, మీమ్స్, ట్రోల్స్ రావట్లేదు. కానీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో మాత్రం అటు నేరుగా ఇటు సోషల్ మీడియాలో చాలా ట్రోలింగ్ జరిగేది. ఆ ట్రోలింగ్ని అంతా తట్టుకుంటేనే ఎంత కాలితే బంగారం అంత మెరుస్తుంది అన్నట్టుగా దానికి గట్టిగా సమాధానం ఇవ్వాలన్న కసితో కష్టపడి పనిచేసి కార్యకర్తలను సమర్థవంతంగా నడిపించి ఇప్పుడు ఒక మంత్రి పదవిలో ఉన్నారు. అయితే ఇప్పుడు మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కూడా నారా లోకేష్ను ఫాలో అవుతున్నట్లు కొత్త చర్చ తెరపైకొచ్చింది. అయితే ఏపీలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో అధికార పక్ష, విపక్ష నేతల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు హాట్ హాట్గా నడిచేవి. ఆ సమయంలో నారా లోకేష్ తన యువగళాన్ని గట్టిగానే వినిపించారు. అయితే ప్రతిపక్ష నేతలపై ప్రభుత్వం దాడులు చేస్తోందని, అక్రమ అరెస్టులకు పాల్పడుతుందంటూ ఆరోపించిన నారా లోకేష్ జగన్ ప్రభుత్వం చేసే అక్రమాలన్నింటినీ రెడ్ బుక్లో నోట్ చేస్తామని, అందులో ప్రతి ఒక్కరి పేరు రాస్తున్నామని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా చెల్లిస్తామంటూ కీలక వ్యాఖ్యలు చేయటం అప్పట్లో సర్వత్రా చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. కాగా ఇప్పుడు కవిత కూడా అచ్చంగా అలాంటి వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ఆసక్తికర చర్చకు తెరలేచింది. ప్రస్తుతం బీఆర్ఎస్ కూడా ప్రతిపక్షంలోనే ఉండగా గులాబీ పార్టీపై, అందులోనూ కల్వకుంట్ల కుటుంబం మీద, ప్రధానంగా కవిత గురించి అధికారపక్ష నేతలు తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్న విషయం తెలిసిందే. కాగా వాటిని తిప్పికొట్టే ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వంపై చిన్న విమర్శ చేసినా సరే తెల్లారే పోలీసులు వచ్చేస్తున్నారని, అక్రమ అరెస్టులతో వేధింపులకు పాల్పడుతున్నారంటూ బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్న నేపథ్యంలో కల్వకుంట్ల కవిత కూడా ఇంట్రెస్టింగ్ కమెంట్ చేశారు. జనగామలో మీడియాతో మాట్లాడిన కవిత కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. సోషల్ మీడియాలో చిన్న విమర్శ చేసినా సీఎం రేవంత్ రెడ్డి భయపడుతున్నారని, పోస్టు చేసిన మరుసటి రోజే ఇంటికి పోలీసులు వచ్చి వేధింపులకు పాల్పడుతున్నారంటూ కవిత ఆరోపించారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ కార్యకర్తలపై కాంగ్రెస్ సర్కార్ పెడుతున్న అక్రమ కేసులపై కూడా కవిత స్పందించారు. అన్నీ పింక్ బుక్లో రాసుకుంటున్నామని, అధికారంలోకి వచ్చాక ఇంతకింత తిరిగి చెల్లిస్తామంటూ కవిత హెచ్చరించారు. లెక్కలు ఎలా రాయాలో తమకు తెలుసని, అన్ని లెక్కలు తీస్తామంటూ కవిత విరుచుకుపడ్డారు. పింక్ బుక్లో అన్నీ రాస్తున్నాం, ఇంతకింత తిరిగి చెల్లిస్తాం. అయితే కవిత చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర చర్చకు తెరలేపాయి. ఇప్పుడు నారా లోకేష్ రెడ్ బుక్ అంటూ ప్రభుత్వాన్ని హెచ్చరించగా, అదే పందాలో కవిత కూడా ఇప్పుడు పింక్ బుక్ అంటూ హెచ్చరిస్తుండటం గమనార్హం. అయితే Nara Lokesh red book sentiment work out అయింది ఏపీలో. టీడీపీని అధికారంలోకి తీసుకొచ్చినట్టుగానే తెలంగాణలో కూడా pink book sentiment work out అయ్యి బీఆర్ఎస్ను మళ్లీ అధికారంలోకి తీసుకొస్తుందా అన్న చర్చ నడుస్తోంది.